నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తృప్తిగా కడుపు నిండా తినే rasam rice రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకి ఎప్పుడైనా వంట చేయాలని అనిపించినప్పుడు, లేదా కొంచెం అలసిపోయి ఉన్నప్పుడు, లేదా హడావిడిగా ఉన్నప్పుడు సింపుల్గా ఈ rasam రైస్ని ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కడుపు నిండా తృప్తిగా తింటారు. అంత బాగుంటుంది రెసిపీ. టైం కూడా చాలా తక్కువ పడుతుందండి, ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోతుంది ఇది. దీన్ని అప్పడాలతో కానీ లేదా పెరుగు మిర్చితో కానీ నంచుకొని తింటే అసలు కడుపుకి చాలా తృప్తిగా ఉంటుంది, కడుపు నిండా తినేస్తారు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది రెసిపీ. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ rasam rice చేయడానికి నేను ఒక కప్పు తీసుకొని అందులోకి పావు కప్పు వరకు కందిపప్పును, అలాగే పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అరకప్పు వరకు పప్పులు, అలాగే ఒకటిన్నర కప్పు వరకు రైస్, అంటే టోటల్గా టూ కప్స్ మనం తీసుకున్నవి. వీటిని ఒకటి లేదా రెండు సార్లు క్లీన్గా వాష్ చేసుకొని వాటర్ని వేసి ఒక అర్ధ గంట పాటు నానబెట్టి పక్కన ఉంచండి. ఇవి నానేలోపు మనము వేరే ప్రాసెస్ని చూద్దాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ని పెట్టి కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి ఐదారు రెబ్బల వరకు వెల్లుల్లి రెబ్బలను, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆవాలను, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని, అలాగే మూడు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు వీటిని ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి మీడియంగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలను కూడా ఆయిల్లోకి వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు ఆకులను కూడా వేసి వీటన్నిటిని ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు ఆయిల్లో కుక్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసి ఒక టెన్ సెకండ్స్ పాటు ఆయిల్లో కుక్ అవ్వనివ్వండి. నెక్స్ట్ ఇందులోకే పది నుంచి పన్నెండు మిరియాలను కూడా వేసి ఒక్కసారి అంతా కలిపేసుకోండి. ఇవి కొంచెం కుక్ అయ్యాక దీంట్లోకి అర టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిలను ఇలా చీల్చి వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి కలిసాక స్పైసెస్ తీసుకుందాం. ఇప్పుడు స్పైసెస్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు సాంబార్ మసాలాని వేసి మరొకసారి అంతా కలిపేసి ఒక టెన్ సెకండ్స్ పాటు వీటిని కుక్ చేయండి. నెక్స్ట్ మనం ఇందాక అరగంట పాటు నానబెట్టుకున్న పప్పు బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ వాటర్ లేకుండా దీంట్లోకి వేసేసేయండి.
ఇప్పుడంతా రైస్ పప్పు అంతా వేసేసాక ఒకసారి అంతా కలిపి మనం తీసుకున్న రెండు కప్పుల రైస్ దాల్కి నేను ఇక్కడ ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మీరు కూడా ఐదు కప్పుల వాటర్ని తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. వాటర్ని తీసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూతని తీసి చూడండి. చూడండి, నేను తీసుకున్న వాటర్కి నాకు రైస్ దాల్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మపండు సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అలాగే మరొక రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసి ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆన్ చేసి ఒక పొంగు వచ్చే వరకు దీన్ని మరగనివ్వండి. ఎందుకంటే మనం చేసిన rasam rice అనేది కొంచెం పల్చగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది దీని టేస్ట్ అనేది. ఇలా చూస్తున్నారు కదా, నాకైతే ఈ కన్సిస్టెన్సీ చాలు అనిపించింది. సో నేను ఇంతవరకు వాటర్ని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకా లూజ్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఇంకా కొంచెం గట్టిగా అయినా ఉంచొచ్చు. బట్ రసం రైస్కి మాత్రం ఇది పర్ఫెక్ట్ టెక్చర్ అన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో మనము ఏం వండాలో అర్థం కానప్పుడు ఇలా రసం రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా తృప్తిగా కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది rasam rice అనేది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా అలసిపోయి ఉన్నప్పుడు లేదా మనకి ఏం వండాలో అర్థం కానప్పుడు ఒక్కసారి ఈ రసం రైస్ని ప్రిపేర్ చేసి పెట్టండి. మీ ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ రసం రైస్లోకి మన అప్పడాలు లేదా పెరుగు మిర్చి ఉంటుంది కదా, ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి నంచుకోవడానికి. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.